దేశీయ స్టాక్ మార్కెట్లు భారీ నష్టాలతో మొదలయ్యాయి. సెన్సెక్స్ మూడు వేల పాయింట్లకు పైగా నష్టపోయింది. నిఫ్టీ తొమ్మిది వందల పాయింట్లకు పైగా లాస్లో ట్రేడ్ అవుతుంది. ఇక అమెరికా సహా ప్రపంచ మార్కెట్లన్నీ కుప్పకూలిన నేపథ్యంలో భారత స్టాక్ మార్కెట్లపైన కూడా ఆ ప్రభావం భారీగా కనిపిస్తుంది. మార్కెట్ల ఆరంభం నుంచి లాస్లోనే కొనసాగుతున్నాయి. దేశీయ స్టాక్ మార్కెట్లు భారీ నష్టాలతో మొదలైన పరిస్థితి చూస్తూ ఉన్నాం. సెన్సెక్స్ మూడు వేల పాయింట్లకు పైగా నష్టపోయింది. అటు నిఫ్టీ కూడా తొమ్మిది వందల పాయింట్లకు పైగా లాస్ లో ట్రేడ్ అవుతుంది. అమెరికా సహా ప్రపంచ మార్కెట్లన్నీ కుప్పకూలిన నేపథ్యంలో భారత స్టాక్ మార్కెట్లపై కూడా ఆ ప్రభావం భారీగా కనిపిస్తుంది. మార్కెట్లు ఆరంభం నుంచి లాస్లోనే కొనసాగుతున్నటువంటి పరిస్థితి. స్టాక్ మార్కెట్లు భారీ నష్టాల్లో ప్రారంభమయ్యాయి. సెన్సెక్స్ రెండు వేల ఏడు వందల పాయింట్లకు పైగా నష్టంతో ప్రారంభమైంది. నిఫ్టీ తొమ్మిది వందల ఇరవై పాయింట్లకు పైగా నష్టంతో ప్రారంభమైంది. ఇక తొమ్మిది పాయింట్ పంతొమ్మిది గంటల సమయానికి సెన్సెక్స్ మూడు వేల నూట డెబ్బై ఆరు పాయింట్ల నష్టంతో డెబ్బై రెండు వేల నూట ముప్పై ఎనిమిది వద్ద కొనసాగుతుంది. నిఫ్టీ వెయ్యి ఇరవై ఐదు పాయింట్ల నష్టంతో ఇరవై ఒక్క వేల ఎనిమిది వందల అరవై ఏడు వద్ద ట్రేడ్ అవుతుంది. ఇక ట్రంప్ టారిఫ్ల ప్రకటన నేపథ్యంలో ఆసియా మార్కెట్లతో పాటు దేశీయ స్టాక్ మార్కెట్లు భారీగా కుదేలయ్యాయి.